హలో అందరికీ, welcome back to my channel Bhavani's world. ఈరోజు వీడియోలో నేను వడియాలు ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. సో ఉడికించకుండా అలాగే stove on చేయకుండా ఎలాంటి ఎండ కూడా అవసరం లేకుండా సింపుల్గా ఈజీగా చేసుకునే ఇలాంటి క్రిస్పీ క్రిస్పీ వడియాలు ఎలా పెట్టాలో చూసేద్దాం. సో జనరల్గా మనం ఇంట్లో మిగిలిన రైస్తో పులిహోర, పోపన్నం ఇలాంటివి చేస్తుంటాం కదా. సో అలా కాకుండా ఇలా మిగిలిన రైస్తో మనం వడియాలు కూడా పెట్టొచ్చు. సో పాడవకూడదు రైస్. ఒకవేళ నైట్ మిగిలితే నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ మిగిలిన రైస్ మనం నైట్ తినము అనుకుంటే సో దాన్ని కూడా ఇలా వడియాల్లాగా పెట్టుకోవచ్చు అనమాట. సో నాకు మిగిలిన రైస్ వచ్చేసి ఒక 2 కప్స్ వచ్చేసింది. సో ఈ 2 కప్స్ రైస్ని నేను మిక్సీలో వేసేసుకున్నాను. వేసుకుని ఇప్పుడు ఇందులో 1 కప్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టుకుంటే ఇలా కొద్దిగా గట్టి గట్టిగా వస్తుంది. సో ఈ గట్టి గట్టిగా వచ్చింది కదా. సో ఇప్పుడు మళ్ళీ నేను ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. సో టోటల్గా 1.5 యాడ్ చేశాను అనమాట. సో ఇప్పుడు ఇందులో ఎలాంటి అన్నం మెతుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. సో ఇలా వీడియోలో చూస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఫస్ట్ 1.5 యాడ్ చేశాను, ఇప్పుడు హాఫ్ కప్ అనమాట. సో హాఫ్ కప్ వాటర్ వచ్చేసి మొత్తం ఒకేసారి యాడ్ చేయకూడదు, నేను కొద్ది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు కన్సిస్టెన్సీ తెలియాలి కదా. ఒకవేళ కొద్దిగా యాడ్ చేయగానే చాలు అనిపిస్తే ఆపేయచ్చు అనమాట. సో నాకైతే హాఫ్ కప్ పట్టింది. సో ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా మిక్సీలోనే వేయొచ్చు కదా అనుకోవచ్చు. మిక్సీలో వేస్తే మరీ మెత్తగా పల్చగా అయిపోతే మనకు వడియాలు పెట్టడానికి రావు కదా. అందుకనే ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. సో టోటల్గా నాకు 2 కప్స్ వాటర్ అయితే పట్టింది. 2 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ యాడ్ చేశాను. సో ఇలా వీడియోలో చూసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి. అండ్ కొద్దిగా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ 1 టేబుల్ స్పూన్ వాము యాడ్ చేశాను. సో వాముని ఇలా బాగా చేతితో నలుపుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇందులోకి మీరు కావాలంటే కొద్దిగా ఒక 2 ఎండుమిర్చిని కూడా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. సో నేనైతే ఏం వేయట్లేను, మీ ఇష్టం అది. సో నెక్స్ట్ ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఇలాంటి కవర్ ఉంటే ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి ఈ పిండినంతా కూడా. ఇలాంటి కవర్ లేకపోతే పాల ప్యాకెట్లో కూడా వేసుకోవచ్చు. మురుకుల పీట ఉంటే అందులో కూడా వేసుకోవచ్చు, కానీ దాంతో కొద్దిగా ఎక్కువ రిస్కీ అవుతుంది. ఇలాంటి పాల ప్యాకెట్ లేదంటే కవర్స్తో అయితే మనం ఈజీగా పెట్టేసుకోవచ్చు, ఎన్ని వడియాలైనా పెట్టేసుకోవచ్చు ఇబ్బంది లేకుండా.
ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి నేను ఒక థ్రెడ్ కట్టేస్తున్నాను. లేదు అంటే ప్లాస్టర్ కూడా పెట్టొచ్చు, కానీ థ్రెడ్ అయితే ఈజీగా కట్టేసుకోవచ్చు. కట్టేసి ఇప్పుడు నేనైతే బాల్కనీలో పెట్టేస్తున్నాను. ఈవినింగ్ టైంలో పెడుతున్నాను, మార్నింగ్ నాకు అస్సలు వీలవ్వదు. సో ఈవినింగ్ టైంలో ఇలా కొన్ని ఒక 2-3 కవర్స్, పెద్ద కవర్స్ ఉంటాయి కదా, సో అవి ఒక 2 కవర్స్ తీసుకొని వాటిని మిడిల్లోకి కట్ చేసి ఇలా పెట్టేస్తున్నాను. మీకు నచ్చిన షేప్ పెట్టొచ్చు. సో పర్ఫెక్ట్గా వస్తుంది షేప్ అయితే. సో పెట్టడానికి ఈజీగా ఉంది, పిండి అయితే పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ కుదిరింది. సో ఇలా మీకు నచ్చిన షేప్స్ ఏవైనా పెట్టుకోవచ్చు, కుర్కురే షేప్ పెట్టుకోవచ్చు, చక్రాల్లాగా పెట్టుకోవచ్చు. సో ఇలా నేనైతే కొన్ని షేప్స్ అయితే పెట్టేశాను, చక్రాల్లాగా పెట్టాను, కుర్కురేలా పెట్టాను. సో ఇదంతా కూడా ఈవినింగ్ టైం పెట్టేశాను. సో మార్నింగ్ వరకు పర్ఫెక్ట్గా ఆరిపోయాయి, అసలు అవసరం లేకుండా. యాక్చువల్ అయితే 2 డేస్ పడతాయి, బట్ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, సో చాలా ఫాస్ట్గా ఆరిపోయాయి అనమాట. సో ఇప్పుడు ఇది మార్నింగ్ తీసేసి నైట్ వరకు కాసేపు అలాగే వదిలేసాను అనమాట. సో నైట్ వరకు ఇలా మంచిగా ఆరిపోయాయి. సో ఇప్పుడు వీటిని ఈజీగా మనం కుక్ చేసుకోవచ్చు. సో దానికోసం స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఇలా వడియాలు వేస్తే మనం పెట్టిన వడియాలకి డబుల్ అవుతున్నాయి, అంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయన్నమాట. సో ఒకవేళ ఎండ ఎక్కువగా లేదు అనుకుంటే మరొక 2 డేస్ కొద్దిగా పచ్చిగా అనిపిస్తే మరొక 2 డేస్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చే వడియాలు మనం ఎలాంటి శ్రమ లేకుండా సింపుల్గా ఇంట్లోనే మిగిలిన అన్నంతో ఇలా చేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే please subscribe my channel. Thank you.